Breaking news, corona వ్యాధి మళ్లీ ప్రబలుతోంది. కరోనా కారణంగా మరణాలు చోటు చేసుకుంటూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. అయితే ఇది ఎంత ప్రాణాంతకం, గతంలో వచ్చిన 3 వేరియంట్ల మాదిరి ఇది ఎంత ప్రాణాంతకం అని. నిజానికి 2019 చివరిలో కరోనా వ్యాధి చైనాలో ప్రారంభమైంది. అప్పట్లో మనం అనుకున్నాం ఇది ఎక్కడో చైనాలో ఉంది అంట అని. అనుకున్నంతలోనే ఢిల్లీకి వచ్చింది, ఆ తర్వాత తెలుగు రాష్ట్రాలకి వచ్చింది, వేలాది మందిని పొట్టన పెట్టుకుంది. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది కరోనా బారిన పడి మరణించారు. నిజానికి కరోనా వస్తూ ఉన్నప్పుడు, కరోనా మహమ్మారి ప్రాణాలు తీస్తూ ఉన్నప్పటి దృశ్యాలు ఒక్కసారి గుర్తు చేసుకుంటే, చనిపోయిన బంధువులను తమ వాళ్ళని కనీసం కల్లారా చూసుకోవటానికి కూడా అవకాశం కల్పించని రోజులవి. ఆసుపత్రిలో అడ్మిట్ చేస్తే కనీసం వాళ్ళ దేహం దగ్గరకు వెళ్ళి చూడటానికి కూడా అవకాశం లేని దారుణమైన రోజులవి. సామూహిక ఖననాలు చేసినటువంటి రోజులవి. అలాంటి పరిస్థితి కరోనా అనగానే మనకి ఇప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. 2019, 2020, 21 సంవత్సరాల్లో కరోనా చివరి దశలో ఒక మూడో వేవ్ మాత్రం అంత ప్రమాదకరంగా కాలేదు. కానీ మొదటి 2 వేవ్లు ఎంత మరణ మృదంగాన్ని చేశాయో మనకి ఇప్పటికీ గుర్తుందే ఉంది. మొత్తం ప్రపంచం అంతా కూడా స్తంభించిపోయిన రోజులవి. కనీసం కరోనా వచ్చిన తండ్రి దగ్గరికి బిడ్డ వెళ్ళటానికి లేదు, కరోనా సోకిన బిడ్డను దగ్గరికి తండ్రి వెళ్ళటానికి లేని రోజులవి. అందుకే కరోనా అంటే ప్రపంచం మరోసారి భయపడుతుంది. ఇప్పుడు కరోనా మరోసారి విజృంభిస్తూ ఉండటంతో ఇది ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది, ఇది ఎంత ప్రాణాంతకం అనే విషయంపై భయాందోళన వ్యక్తమవుతోంది. అయితే భయపెట్టాలి అని కాదు, నిజానికి కరోనా వచ్చినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడమే ముఖ్యం. కరోనా ఎక్కడో చైనాలో ఒక కేసు వచ్చినప్పుడు ఇది భారతదేశానికి ఎప్పుడు రావాలి, ఎక్కడో చైనాలో ఉందంట అనుకుంటూ ఉన్నాం. నిర్లక్ష్యం కారణంగా మొత్తం ప్రపంచం ఎటువంటి దారుణమైన పరిస్థితులు చూసిందో మనం చూసాం. ఇప్పుడు కరోనా వ్యాపిస్తూ ఉంది. ఇది ఎంత ప్రాణాంతకం అన్న దానిపై పరిశోధనలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. కొన్ని వేరియంట్లు వస్తూ ఉన్నాయి. ఇది ఏ వేరియంట్, ఈ వేరియంట్ కారణంగా కరోనా ఎంత ప్రమాదకరం అన్న దానిపై ఇంకా పూర్తి సమాచారం రాలేదు. నిజానికి మూడో వేవ్లో వచ్చిన ఒమైక్రాన్ అప్పట్లో అంత ప్రమాదకరం కాదు, కానీ అది సామూహిక వ్యాక్సిన్ లాగా పనిచేస్తుంది అని వైద్యులు గుర్తించారు. ఒమైక్రాన్ వచ్చిన వాళ్ళందరికీ కూడా అది ఒక రకమైనటువంటి న్యాచురల్ వ్యాక్సిన్గా మారుతుంది అని అందరూ కూడా అని అనుకున్నారు. అది అలాగే ఉంది, పెద్దగా ప్రాణాంతకం కాలేదు. మరి ఇప్పుడు వస్తున్నటువంటి ఈ కరోనా వేరియంట్ ఏ రకమైన వేరియంట్? ఇది కూడా నిజానికి ఒక రకమైన బూస్టర్ డోస్లా పనిచేస్తుందా లేదంటే ప్రాణాంతకంగా పరిణమిస్తుందా అనే దానిపై పరిశోధనలు జరుగుతున్నాయి. కాబట్టి వైద్యుల నుంచి పూర్తి సమాచారం వచ్చే లోపు, ఇది ప్రాణాంతకం కాదు అని వైద్యులు పూర్తి భరోసా కల్పించే లోపు మనం మాత్రం జాగ్రత్తగా ఉండాలి. 2019లోనే కదా, మొన్నే మొన్న మొన్నే మన కళ్ళ ముందే మనం చూసాం ప్రపంచం ఎంత సంక్షోభాన్ని ఎదుర్కొందో. మొత్తం ప్రపంచం అంతా కూడా లాక్డౌన్లోకి వెళ్ళిపోయింది, ఇంట్లో నుంచి బయటకు రాలేని పరిస్థితి. కనీసం కన్నవాళ్ళు తల్లిదండ్రుల్లో లేదంటే కన్నబిడ్డలో కరోనా బారిన పడితే కనీసం వాళ్ళ దగ్గరకు వెళ్ళలేని పరిస్థితి. భర్త దగ్గరకు భార్య వెళ్ళి కనీసం ఆ కరోనాతో బాధపడుతున్న భార్యకు భర్తకు సేవ చేయలేనటువంటి దారుణమైన పరిస్థితులను మనం చూసాం. అందుకే దీని గురించి ఎంతగా మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు కరోనా విజృంభిస్తుంది. కేరళ, మహారాష్ట్రలో ఎక్కువగా ఈ కేసులు విజృంభిస్తున్నాయి. కేరళ, మహారాష్ట్రలో ఈ కేసులు ఎక్కువగా విజృంభిస్తున్న నేపథ్యంలో మన పక్క రాష్ట్రాలే కాబట్టి కొంత ఆందోళన కలుగుతుంది. ఈ కరోనా కారణంగా ఇప్పటి వరకు 7 మృతి చెందారు అనే వివరాలు కొంత భయాందోళనకు గురి చేస్తున్నాయి. కరోనా కారణంగా మరణాలు చోటు చేసుకుంటూ ఉండటంతో ఇది ఎంత ప్రమాదకారిగా పరిణమిస్తుంది, ఎంత ప్రమాదకరంగా మారబోతోంది అనే విషయంపైనే ఆందోళన వ్యక్తమవుతుంది. ఇప్పటికే పాజిటివ్ కేసుల సంఖ్య 1000 దాటింది. టెస్ట్ల సంఖ్యను కూడా పెంచుతూ ఉన్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో టెస్ట్లకు కావాల్సిన ఇన్ఫ్రాను కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే అలర్ట్ అయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో ముగ్గురికి ఈ కరోనా వైరస్ ఇప్పటివరకు సోకినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా కేరళ, మహారాష్ట్ర అప్పట్లో కూడా మనం చూసాం, ఢిల్లీలో తొలుతగా ఈ కేసులు నమోదయ్యాయి భారతదేశంలో. ఆ తర్వాత కేరళలో ఈ కేసులు ఎక్కువగా విజృంభించాయి. ఆ తర్వాత మహారాష్ట్రలో కూడా ఈ కేసులు ఎక్కువగా ప్రభావాన్ని చూపించాయి. ఇప్పుడు కూడా కేరళ, మహారాష్ట్రలో కరోనా కేసులు ఎక్కువగా బయటకు వస్తున్నాయి. కేరళలో ఎన్ని కేసులు ఉన్నాయో తెలుసా? కేరళలో ఏకంగా 430 కేసులు ఉన్నాయి. మహారాష్ట్రలో ఎన్ని కేసులు ఉన్నాయో నేను చెప్తున్నాను. మహారాష్ట్రలో 209 కేసులు ఉన్నాయి. ఢిల్లీలో 104 కేసులు ఉన్నాయి. గుజరాత్లో 83 కేసులు నమోదయ్యాయి. కర్ణాటకలో 57 మందికి పాజిటివ్గా తేలింది. వారం నుంచి కూడా ఇప్పుడు కరోనా కేసులు పెరుగుతూ ఉన్నాయి. 7 మంది కరోనా కేసుల కారణంగా చనిపోవడంతో ఇప్పుడు ప్రజల్లో భయాందోళన వ్యక్తమవుతుంది. అయితే ప్యానిక్కి మాత్రం గురి కావద్దు. నిజానికి కరోనా పట్ల జాగ్రత్తగా ఉండాలి. మనం ఒక పెద్ద మారణ హోమాన్ని, కరోనా మోగించిన మారణ హోమాన్ని మన కళ్ళ ముందే మనం చూసాం. 2019, 20, 21, 22లో ఈ కరోనా మహమ్మారి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని ఎలా పొట్టన పెట్టుకుందో మనం చూసాం. కాబట్టి ఈ వేరియంట్ ఎలాంటిదో మనకు తెలియదు. కాబట్టి మన బాడీ ఈ కరోనా వైరస్ని ఎంత తట్టుకోగలుగుతుందో మనకి ఇంకా తెలియదు. కాబట్టి ఇంకా మనలో ఎంత ఇమ్యూనిటీ ఉందో తెలియదు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండటం బెటర్. అందుకే మిమ్మల్ని అలర్ట్ చేయడానికి మాత్రమే ఈ న్యూస్ని ఇంత గట్టిగా చెప్పాల్సి వస్తుంది, ఇంత స్ట్రాంగ్గా చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే జాగ్రత్తే మనల్ని ఈ కరోనా బారి నుంచి కాపాడే అవకాశం ఉంటుంది. సోషల్ డిస్టెన్స్ని పాటించడం, మాస్కులు ధరించడం, ఒకవేళ తుమ్ము దగ్గు లాంటివి వస్తే మనం ఇలా చేయి పెట్టుకొని దగ్గడం, కర్చీఫ్ లాంటివి వాడుతూ ఉండటం, దగ్గు వచ్చినప్పుడు కర్చీఫ్ లాంటివి వాడుతూ ఉండటం, బయటకు వెళ్ళి వచ్చినప్పుడు చేతులను శుభ్రం చేసుకోవడం. గతంలో మనం శానిటైజర్ని వాడేవాళ్ళం, ఇప్పుడు వాటిని వాడడం. వీలైనంత వరకు సోషల్ డిస్టెన్స్ని పాటించడం, ఎక్కువగా జనాలు ఉన్న చోటకి వెళ్లకుండా ఉండటం, సాధ్యమైనంత వరకు అలాంటి పరిస్థితులను అవాయిడ్ చేయటం, ఇలాంటివి పాటించండి అని చెప్తున్నారు. అత్యవసర ఏదైనా ఇతర అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు అత్యవసరం అయితే తప్ప ఎక్కడైనా జనాల్లోకి క్రౌడ్ ఉన్న చోటికి వెళ్లకుండా ఉండటం బెటర్ అని చెప్తున్నారు. అలాగే కరోనా వ్యాప్తి చెందుతున్న రాష్ట్రాల నుంచి కానీ, కరోనా వ్యాప్తి చెందుతున్న దేశాల నుంచి కానీ వచ్చినట్లయితే వాళ్ళు కొన్ని రోజులు హోమ్ క్వారంటైన్లో ఉండటం బెటర్ అని చెప్తున్నారు. అంతేకాదు, లక్షణాలు ఉంటే, కరోనా లక్షణాలు ఎలా ఉంటాయి? స్మెల్ పోతుంది, ఒళ్ళు నొప్పులు ఉండే అవకాశం ఉంటుంది, గొంతు గరగర అనే అవకాశం ఉంటుంది, గొంతులో దురద ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఒళ్ళు నొప్పులు, చిన్నగా జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది, కొంతమందిలో ముక్కు కారుతూ ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు హోమ్ క్వారంటైన్లోకి వెళ్ళడం, టెస్ట్ చేయించుకోవడం బెటర్. ఒకవేళ కరోనా పాజిటివ్ వచ్చిందంటే ఎటువంటి ప్రమాదకరంగానే శ్వాస ఇబ్బందులు లేకపోతే హోమ్ క్వారంటైన్ కావడం, డాక్టర్ని సంప్రదించి డాక్టర్ పర్యవేక్షణలో మెడిసిన్స్ తీసుకోవడం. మరీ ఇబ్బందిగా ఉంది అంటే డాక్టర్ ఒకవేళ అడ్మిట్ కావాల్సి ఉంది, అవసరం ఉంది అని చెప్తే అడ్మిట్ కావాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మీలో లక్షణాలు ఉంటే టెస్ట్ చేయించుకోండి, డాక్టర్ని సంప్రదించండి. అండ్ నిర్లక్ష్యంగా మాత్రం ఉండొద్దు, ఎందుకంటే ఇప్పటికే వైద్యులు పరిశోధన చేస్తున్నారు. ఐసీఎంఆర్ కూడా ఈ కరోనా వ్యాధి, ఇప్పుడు సోకుతున్నటువంటి కరోనా వ్యాధి ఎంత ప్రమాదకరం అన్న దానిపై పరిశోధనలు చేస్తుంది. సో డాక్టర్ల దగ్గర నుంచి పూర్తి సమాచారం, పర్వాలేదు అనే సమాచారం వచ్చేంత వరకు అందరూ కూడా జాగ్రత్తగా ఉండటం బెటర్. ఎందుకు అంటే ఇంతవరకు ఈ కరోనా కారణంగా 7 చనిపోయారు. అందుకే ఆర్టీవీ మీకు అవగాహన కల్పించడానికి ఆర్టీవీ ప్రతినిధి గాంధీ హాస్పిటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఈ కరోనాకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ మిమ్మల్ని అలర్ట్ చేస్తుంది. భయపడమని కాదు, జాగ్రత్తలు తీసుకోండి. ప్యానిక్కి గురి కావద్దు, కానీ జాగ్రత్తలు తీసుకోండి. ఆందోళన గాబరా పడద్దు, కానీ జాగ్రత్తలు తీసుకోండి. ఈ విషయాన్ని మీకు చెప్పడానికి, అంటే ఎందుకంటే ఆందోళన పడితే దాని ప్రభావం మళ్ళీ మన ఆరోగ్యం పై పడే ప్రభావం ఉంటుంది. ఒకవేళ స్మెల్ రావట్లేదు అంటాము, నాకు కరోనా సోకిందేమో అని ఆందోళన పడి ఆందోళన కారణంగా ఇతరత్ర అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కరోనా వచ్చినా ఏమీ కాదు. కరోనా వచ్చి తగ్గిన వాళ్ళు అందరూ ఉన్నారు. ఇప్పటివరకు అందరికీ కూడా ఇంచుమించు థర్డ్ వేవ్లో కరోనా